ఇప్పుడు కవిత అరెస్ట్లో కీలక మార్పు జరుగుతుందా అంటే 100కు 100% జరుగుతుంది. ఏ విధంగా జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ఆందోళన వ్యక్తమైంది. ఇప్పటికే ఇక్కడ ఏంది అంటే పూర్తిగా కూడా ఇక్కడ ఎట్టి పరిస్థితులలో కూడా కవిత ఒక మాట చెప్పింది, మీ అందరికీ తెలుసో లేదో, ఏది రౌస్ ఎవెన్యూ కోర్టుకు కవిత జస్ట్ ఇప్పుడే ఏంది హాజరైంది. హాజరైనప్పుడు కవిత ఒక మాట చెప్పింది, నా అరెస్టుకు సంబంధించి అక్రమం అంటూ కూడా కవిత చెప్పుకుంటూ వచ్చిన పరిస్థితి కనబడింది. ఒకసారి మీకు ఆ వీడియో చూపెడతా, ఆ వీడియో చూపెట్టిన తర్వాత కేసీఆర్ పద్మవ్యూహం ఏంది అనేది కూడా చూడు. రైట్, ఎమ్మెల్సీ కవితను ఏది రౌస్ ఎవెన్యూ కోర్టులో ప్రవేశపెడుతున్నారు. నా అరెస్టు అక్రమం నేను కోర్టులో తేల్చుకున్నానంటూ ఇక్కడ కవిత మీడియాకైతే చెప్పిన పరిస్థితి అయితే కనబడ్డది. ఒకసారి చూడొచ్చు. ఇగో ఎమ్మెల్సీ కవితకు సంబంధించి ఢిల్లీలో పూర్తి స్థాయిలో కస్టడీలోకి తీసుకున్న తర్వాత ఇల్లీగల్ అరెస్ట్ అంటూ కవిత చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఇది రౌస్ ఎవెన్యూ కోర్టుకు సంబంధించి ప్రస్తుతం ఎమ్మెల్సీ కవితను అక్కడ అరెస్ట్లో భాగంగా అక్కడ కోర్టులో కోర్టులో హాజరుపరిచిన విషయం. ఇక్కడ ఈ కోర్టులో హాజరుపరిచిన తర్వాత జరిగే విషయం ఏంది అంటే మీ అందరికీ తెలిసిన విషయమే, ఇల్లీగల్ అరెస్ట్, అక్రమంగా నన్ను అరెస్టు చేశారు అంటూ కవిత అక్కడ మా ఏది తోటి మిత్రులతోని కూడా చెప్తున్న పరిస్థితి. భారీ భద్రతా నడుమనైతే కవితను అరెస్టు చేసిర్రు. ఇదే అరెస్ట్ గనక, ఇదే అరెస్టు ఒక్కసారి సినిమా మీకు ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు కేసీఆర్ ఏమో సైలెంట్గా ఉన్నాడు అని అనుకుంటారో లేకపోతే ఇంకేమైనా అనుకోవచ్చు కనుక 2014 నుంచి 2018 లెక్క క్లోజ్ చేద్దాం. 2022 ఉన్నది కదా, 23 మధ్యలో అయితే ఏముండు, ప్రతిసారి ఎన్నికల ఎపిసోడ్ వచ్చినప్పుడు మాత్రమే కవిత అరెస్ట్ వస్తున్నది ఎందుకు అనేది ఇది ఒక చర్చ కూడా తెలంగాణ ప్రజల్లోకి పోయింది. సరే, కవితకు సంబంధించిన ఆ తప్పు జరిగిందా లేకపోతే కరెక్ట్ చేసిరా ఏంది అనేది మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఏం జరుగుతుంది ఏం కథ అనేది మనందరం చూస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తమ తమ నియోజకవర్గాలలో దిష్టి బొమ్మలు, నిరసన కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. కానీ కవిత విషయంలో మాత్రం ఒక క్లారిటీని తెలంగాణ సమాజానికి ఇవ్వండి మీరంతా. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలారా, ఎమ్మెల్సీ కవిత అరెస్టు జరిగింది, ఓకే. అరెస్టు విషయంలో ఆ లిక్కర్ స్కామ్కు సంబంధించిన ఎపిసోడ్లు చాలా జరిగాయి. దీంట్లో భాగంగా మనం దాదాపుగా ఒక 2-3 వేల వీడియోలు కూడా గతంలో నేను చేసిన. ఎందుకంటే ఇక రేపు మాపు రేపు మాపు ఇంకో గంట 2 గంటల్లో అరెస్ట్ అంటూ కూడా ఒక ఉత్కంఠకు తెరలేసిపిల్లు. కానీ ఇక్కడ ఎన్నికల రాజకీయ లబ్ధి కోసం మాత్రమే ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ అనేది ఉండబోయే అవకాశాలు ఉంటుందనేది చాలా క్లారిటీ.